రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకున్న కంచి పట్టు చీర ఉన్నది. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీర ఉన్నది. ఆ పైన మందార పువ్వులున్నవి, ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ అమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ అమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లెపూల మాలలే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా. మల్లెపూల మాలలే తెచ్చినామమ్మా, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా, నీ పూజ కోసమే వేచినామమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా, నీ పూజ కోసమే వేచినామమ్మా. అమ్మ రావమ్మ అమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.